Hello people, welcome back to my channel. నేను మీ vijju. ఈరోజు నేను మీకు ఒక ప్రోడక్ట్ అనేది నేను మీకు చూపించబోతున్నాను. అది ఏంటి అంటే, నార్మల్గా ఇప్పుడు జనరల్గా ఆడవాళ్ళ కంటేనే పేలు చాలా ఉంటాయి. అలాంటిది నాకైతే చాలా ఉన్నాయి పేలు. ఎట్లా అంటే ఇలా వస్తాయి అన్నమాట. అది మీలో చాలామందికి ఉంటుంది నాకులాగా. కాకపోతే దానికి సరైన మెడిసిన్ లేక చాలామంది బాధపడుతుంటారు. అందులో నేను ఒకదాన్ని. ఒక మెడిసిన్ ఏది లేదు, చాలా ట్రై చేశా కానీ నాకు ఎక్కడ దొరకలేదు. మా ఇంటి దగ్గర ఒక అక్క నాకు ఒకటి సజెస్ట్ చేసింది. సో నేను వాడాను పర్సనల్గా. ఆ వీడియో మీకు నేను చూపిస్తాను కూడా ఈ వీడియోలో.
చూస్తున్నారు కదా, నేను ఇందులో ఎట్లయితే హెయిర్కి అది అప్లై చేస్తున్నానో సేమ్ మీరు కూడా దాన్ని అట్లనే అప్లై చేయాలండి. ఇది ఆయిల్ హెయిర్తో మాత్రం చేయొద్దు. మీరు ఆల్రెడీ హెడ్ బాత్ చేసి ఉంటే గనక ఒక వన్ డే ఆగి ఇది అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని ఆ తర్వాత మనం కూల్ వాటర్తో షాంపూ పెట్టకుండా దీన్ని మనం క్లీన్ చేసుకోవాలండి. షాంపూ మాత్రం పెట్టొద్దు, కూల్ వాటర్తోనే చేయాలి, హాట్ వాటర్ యూజ్ చేయొద్దు. మీరు నీట్గా మొత్తం ఇట్లా ఒక్కొక్క పొర తీసుకుంటూ దాన్ని మనం మన స్కిన్ మొత్తానికి అప్లై అయ్యేలాగా చేసుకుంటే మాత్రమే ఆ పేలు అనేవి చనిపోతాయండి. సో మీరు మొత్తాన్ని మొత్తం నీట్గా అప్లై చేసుకొని దాన్ని మనం ముడేసుకొని ఒక వన్ అవర్ పాటైనా సరే అట్లానే వదిలేయాలండి. అట్లా వదిలేసినాక దీన్ని మనం హెడ్ బాత్ చేస్తే మాత్రం మీకు కంపల్సరీ రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. దీన్ని మనం టూ టైమ్స్గా చేసుకోవాలి. అంటే ఇవాళ పెట్టుకున్నామంటే రేపు కాకుండా మళ్ళీ ఎల్లుండి పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఉన్నవన్నీ పోతాయండి. మీకు మ్యాక్సిమం ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడే పోతాయి. కాకపోతే సెకండ్ టైం ఎందుకు అంటే కొంచెం ఏమైనా కొన్ని ఉన్నా కూడా పోతాయని పెట్టమంటున్నాను. నేనైతే సెకండ్ టైంని మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది నేను సెకండ్ టైం పెడుతున్నాను. నాకు ఆ ఫస్ట్లో అయితే చాలా ఈపులు పేలు పైన కనిపిస్తుండే. సెకండ్ టైం పెట్టినప్పుడు నాకు పేలే అసలు ఏం కనిపించట్లేదు, ఈపులు కూడా కనిపించట్లేదు. సో మీరైతే చూడండి, ట్రై చేయండి, మీకైతే కంపల్సరీ రిజల్ట్ కనిపిస్తుంది. రిజల్ట్ కనుక కనిపిస్తే నాకు మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువే అండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టుగానే దీని ప్రైస్ ఉంటుంది. పేలు కూడా చాలా ఈజీగా పోతాయండి. మీరు దు నార్మల్గా స్నానం చేసేటప్పుడు ముడేసుకున్నాక స్నానం చేస్తారు కదండి, స్నానం చేస్తున్నప్పుడే మీరు మొత్తం దువ్వితే మొత్తం పేలన్నీ బయటకు వచ్చేస్తాయి. అట్లా చేస్తేనే మీకు పేలు అనేవి బయటకు వస్తాయండి. ఇది ఎటువంటి ప్రమోషన్ లేకపోతే ఏదో చూపిస్తుంది వీడియోలో పోతాయా పోవనైతే అపోహలు పెట్టుకోవద్దు, కంపల్సరీ పోతే ట్రై చేయండి.
చూసారు కదా మీరు ప్రాసెస్ ఎలా చేయాలి, ఎలా చేస్తే పేలు అనేది పోతుందో. అలాగే ఒకసారి మీరు అందరూ అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు సక్సెస్ అయిందా లేదా అనేది కామెంట్లో మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు నేనైతే మీకు ఆ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒక్క నిమిషం.
చూసారు కదండి, ఇది మనకి ఎటువంటి మెడికల్ షాప్లో అయినా సరే దొరుకుతుంది. ఒకసారి మీరు మెడికల్ షాప్కి వెళ్ళి ఈ ఈ ఫోటో అన్నా మీరు తీసుకోండి, లేదంటే ఈ పేరన్నా చెప్పండి. మీకు అది కూడా రాదు అంటే పేలిపోవడానికి లోషన్ లిక్విడ్ ఉంటుంది కదా, అది అడగండి. దీని
దీని కాస్ట్ వచ్చి జస్ట్ సిక్స్టీ రూపీసే అండి. ఇది మీరు మెడికల్ షాప్కి వెళ్ళి స్కాబెంట్ కావాలి పేలిపోయేది అని అడిగితే ఇస్తారండి. సో ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching అండి.